తలలు వంచండి. మనం ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఇదిగో తండ్రి, రాత్రికాల సమయం అంతా ఎంతగానో మీ దయారెక్కల చాటును భద్రపరిచి తండ్రి, ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. జీవజలపు ఊట నీకే మహిమ, జీవనదియే మీకే స్తుతి, జీవాహారమా మీకే స్తుతి, పరలోకము నుండి దిగివచ్చినటువంటి జీవాహారమైనటువంటి మా దేవ నీకే మహిమ, ఎవడనూ తీయలేకుండా వేయవాడనటువంటి మా దేవ మీకే స్తోత్రం, ఎవడనూ వేయలేకుండా తీయవాడైనటువంటి మా దేవ నీకే స్తోత్రం, దావీదు తాళపు చెవి గలవాడా మీకే మహిమ, నా ప్రాణ ప్రియుడా మీకే స్తోత్రం, ఆత్మ చొక్కాని మీకే స్తుతి, రక్షణకర్తమైనటువంటి మా దేవ నీకే మహిమ, నా రక్షణ అయినటువంటి నా దేవ నీకే స్తోత్రం, ఆశ్రయ దుర్గమైనటువంటి మా దేవ నీకే మహిమ, ఉన్నత దుర్గమైనటువంటి మా దేవ మీకే స్తోత్రం, ఒకే కాపరి మీకే స్తుతి, దేవుని గొర్రెపిల్ల మీకే మహిమ, వధింపబడినట్లుండినటువంటి గొర్రెపిల్ల మీకే స్తోత్రం, నమ్మకమైనటువంటి మా సాక్షి మీకే స్తుతి, అన్యజనులకు వెలుగై ఉన్నటువంటి మా దేవ నీకే మహిమ, ప్రతి మనుష్యుని వెలిగించుచున్నందుకు మీకే స్తోత్రం, నిజమైన వెలుగుగా ఉన్నందుకు మీకే స్తుతి, రాజులకు రాజు అయినటువంటి మా ప్రభ మీకే స్తోత్రం, ప్రభులకు ప్రభు అయినటువంటి మా దేవ నీకే స్తుతి, ఆత్మ స్వరూపమైనటువంటి మా దేవ నీకే మహిమ, సమస్త ప్రజలకు అద్వితీయుడు అయినటువంటి మా దేవ మీకే స్తోత్రం, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చినటువంటి మా దేవ నీకే స్తోత్రం, సమస్త ప్రజలకు అద్వితీయుడు అయినటువంటి మా దేవ నీకే స్తుతి, మా కోట మా ఆశ్రయ దుర్గమ మీకే స్తోత్రం, మా ఆశ్రయ స్థానమైనటువంటి మా దేవ నీకే మహిమ, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను ఆలకించుచున్నటువంటి మా దేవ నీకే మహిమ. ఇగో తండ్రి పరిశుద్ధుడ, మా అపరాధముల చేతను మా పాపముల చేతను మేము చచ్చిన వారమై పడి ఉండగా తండ్రి మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని భూమి మీద పంపించి తండ్రి మేము అనుభవించాల్సిన శిక్షను ఆయన మీద వేసి అంధకార సంబంధమైన అధికారం నుంచి విడుదల చేసి తండ్రి మీ యొక్క రాజ్య నివాసులుగా మమ్మల్ని చేసి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, ఇదిగో తండ్రి, సార్వత్రిక సంఘముగా ప్రపంచంలో ఉన్న మీ బిడ్డలమైన మేమందరము మా తల్లి గర్భాన్న పడినది మొదలుకున్నానే ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతుల వలన, ఆలోచనల వలన తండ్రి అనేక విషయాలలో మేము పాపం చేస్తున్నాం నాయన. మా పాపములన్నీ కూడా తండ్రి మీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం నాయన. ఇగో తండ్రి నాయన, మీరు లేఖనముల్లో సెలవిచ్చిన రీతిగా తండ్రి వారి పాపములను వారి అక్రమములను కానీ ఎన్నడను జ్ఞాపకం చేసుకొని మీరు సెలవిచ్చిన రీతిగా, అలాగే తండ్రి కీర్తన గ్రంథం 85:2 సెలవిచ్చినట్లు ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు, వారి పాపమంతా కప్పివేస్తున్నామని లేఖనంలో సెలవిచ్చిన రీతిగా తండ్రి మా పాపములన్నీ మన్నించమని, హిమం కంటే తెల్లగా ఉన్నట్లు ఆయన మా పాపములన్నీ కడిగి పవిత్రపరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి, ఇదిగో నాయన ఉదయకాల సమయంలో తండ్రి బీదలను, చిన్నపిల్లలను, వృద్ధులను తండ్రి, గర్భిణీ స్త్రీలను, అనాథలను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా అయ్యా అనుదిన వారి అవసరతల్లోనూ తండ్రి ప్రతి విషయంలోనూ మీరు తోడై ఉండి తండ్రి గర్భిణీ స్త్రీలకు నాయన నాయన సుఖ ప్రసవం దయచేయమని వేడుకుంటున్నాను నాయన. తల్లి బిడ్డ క్షేమకరంగా ఉన్నట్లు నాయన మీ సన్నిధులు నాయన వారికి నాయన మీ కాపుదలు అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. అనాథ బిడ్డలకు అవసరమైనటువంటి ప్రతి ఈవులను వారికి అనుగ్రహించమని అడుగుతున్నామయ్యా. అయా వృద్ధులను తండ్రి నాయన తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన నాయన వృద్ధాప్యం వలన వచ్చే ప్రతి సమస్యల నుండి బిడ్డలను విడిపించండి అయ్యా. అయ్యా రోగంతో నాయన అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి బిడ్డలు ఎందరూ ఉన్నారు నాయన. నాయన ఆ బిడ్డలకు అందరికీ నాయన మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని తండ్రి స్వస్థత దయచేయమని అడుగుతున్నామయ్యా. నాయన సార్వత్రిక సంఘమైనటువంటి ప్రతి సంఘంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలకి తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయ్యా. సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు తండ్రి వారి యొక్క అవసరాలు తీర్చమని అడుగుతున్నాం నాయన. ఏ బిడ్డ ఏ సమస్యల్లో ఉందో, ఏ బిడ్డ ఏ బాధల్లో ఉందో సమస్తము ఎరిగిన దేవుడు అయ్యా. అయ్యా అయ్యా తండ్రి మీ సన్నిధిలో నాయన వారి ప్రార్థన ఆలకించి ప్రార్థనకు జవాబు దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా ఆపత్కాలమందు నాకు మొర్రపెట్టుము, నేను మిమ్మల్ని విడిపించేదను అని సెలవిచ్చి ఉన్న దేవుడవయ్యా. నా నిజమేనాయన ఇదే అనుకూల సమయం అని తండ్రి, ఇదే రక్షణ దినమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా రక్షణ కొరకు ఇంకను మారు మనసు పొందని బిడ్డల కొరకు తండ్రి, రక్షణ కొరకు ఇంకను ఆలోచిస్తున్నటువంటి బిడ్డలని తండ్రి మీ సన్నిధిలో వారిని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలకి నాయనా నాయనా మీ సన్నిధిలో నాయన మీ కాపుదల అనుగ్రహించండి, మీ రక్షణ అనుగ్రహించండి అయ్యా. అయ్యా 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 త్వరగా బాప్తీసం తీసుకోవడానికి ఇంకనూ వెనకం చేస్తున్న బిడ్డలను త్వరగా బాప్తీసం తీసుకోవడానికి సహాయం చేయండి అయ్యా. అయ్యా అయ్యా మరి ముఖ్యంగా తప్పుపోయినటువంటి నాయన బాప్తీసం తీసుకున్న తర్వాత కూడా నాయన ఎందరో తప్పుపోయినటువంటి బిడ్డలు ఉన్నారు నాయన. వారికి అందరికీ నాయన ఇదిగో తండ్రి నాయన మరలా మీ సన్నిధిలో వారిని జ్ఞాపకం చేసుకోమని నాయన వారిని నేను పడిపోయిన స్థలం నుంచి వారిని లేవనెత్తమని మీ సన్నిధిలో అర్థిస్తున్నామయ్యా. అయ్యా అయ్యా మరి ముఖ్యంగా సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి భార్య భర్తలకు ఇరువురుకు తండ్రి నాయన మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునే కుటుంబాలను తండ్రి మీ సన్నిధిలో కట్టుటకు నాయన సహాయం చేయండి నాయన. దుష్టుడు గలబడి చేసి నాయన ఎన్నో కుటుంబాలు నాయన విడిపోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తండ్రి నాయన మీ సన్నిధి మీ కాపుదల అనుగ్రహించమని అడుగుచున్నాం తండ్రి. దుష్టులను గద్దించమని అడుగుచున్నామయ్యా. అయ్యా మీ సన్నిధిలో ఉదయ సాయంకాలంలో తండ్రి మీ సన్నిధిలో భార్య భర్తలు ఇరువురు కలిసి మోకరిల్లి ప్రార్థన చేయనట్లు అట్లే ధన్యత అట్టి కృప తండ్రి మీరు దయచేయమని అడుగుచున్నాము అయ్యా. అయ్యా రక్షణ కొరకు తండ్రి నాయన మారు మనసు కొరకు తండ్రి నాయన ఇగో నాయన ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకి తండ్రి సహాయం చేయండి, వారిని స్థిరపరచండి నాయన, వారిని దృఢపరచమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా నాయన మరి ముఖ్యంగా తండ్రి కుటుంబంలో ప్రార్థనా శక్తిని దయచేయండి, ప్రార్థన దుప్పటి దయచేయండి, ప్రార్థనా వరమును దయచేయండి అయ్యా. యిర్మీయా వలె, యెషయా వలె తండ్రి నాయన యాకోబు వలె మేమందరము పట్టుదల కలిగి ప్రార్థించినట్లు నాయన ప్రార్థనా శక్తిని దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి మా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ తండ్రి, మరి ముఖ్యంగా మా తెలంగాణ, ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి అయ్యా. అయ్యా మా మీదను మీ మీదను తిరుగుబాటు చేస్తున్నటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారయ్యా. అయ్యా మేము సువార్త ప్రకటన చేయించుండగా మా మీద తిరుగుబాటు చేసిన బిడ్డలు ఉన్నారయ్యా. అటువంటి బిడ్డలందరికీ కూడా తండ్రి ఇదిగోనైనా బండలాంటి రాతి హృదయాలు తీసివేసి మెత్తని మాంస హృదయాలు వారికి అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. అయ్యా నిజమే తండ్రి నాయన, వారు ఎరుగు చేస్తున్నటువంటి ఆ పాపంలో మన్నించమని అడుగుచున్నామయ్యా. అయ్యా వారు ఏం చేస్తున్నా వారికి తెలియదయ్యా. అయ్యా మీ సన్నిధిలో వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నామయ్యా. మరి ముఖ్యంగా తండ్రి మా దేశంలో ఉన్నటువంటి ప్రతి అధికారులను తండ్రి పోలీస్, ఆర్మీ, నేవీ శాఖలలో పనిచేస్తున్నటువంటి వారిని కానీ నాయన, రైతులనే కానీ, కూలీలనే కానీ తండ్రి, వృత్తి పని చేస్తున్నటువంటి వారినే కానీ, సినీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వారినే కానీ తండ్రి మా దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజని తండ్రి, మా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ప్రజని, ప్రతి అధికారులను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని నాయన వారి కాపుదల అనుగ్రహించండి నాయన, వారికి జ్ఞాన హృదయము దయచేయండి నాయన. నాయన మా దేశమునకు శాంతిని, సమాధానను, రక్షణ దయచేయమని అడుగుచున్నామయ్యా. మరి ముఖ్యంగా తండ్రి నాయన మేమందరము తండ్రి నిత్య జీవము కొరకు బుద్ధిగల కన్యకుల వలె మేమందరము సిద్ధపాటు కలిగి నాయన ఓర్పును, సహనమును, వివేకమును, జ్ఞానమును, సమాధానమును కలిగి ఉండి తండ్రి నాయన కడమట్టు వరకు నాయన తండ్రి మేము విశ్వాసమందు సడలిపోకుండానట్లు నాయన అట్టి విశ్వాసములందు మమ్మల్ని దృఢపరచండి, అట్టి విశ్వాసమందు మమ్మల్ని ఘనపరచ తండ్రి, మమ్మల్ని దృఢపరచమని, మమ్మల్ని స్థిరపరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. ప్రయాణంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి తండ్రి ఇంకా నాయన డ్యూటీలకి, ఆఫీసులకి, పనిపాట్లకి వెళుతున్నటువంటి ప్రతి బిడ్డల కొరకు తండ్రి, కాలేజీలకి వెళుతున్నటువంటి ప్రతి విద్యార్థుల కొరకు, ప్రతి యవ్వన బిడ్డల కొరకు, స్కూల్కి వెళ్తున్న బిడ్డల కొరకు తండ్రి ప్రతి ఒక్కరికి తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని తండ్రి వారి కాపుదల దాయిత్యమని అడుగుతున్నాం తండ్రి. వారి ప్రయాణాలలో మీరు తోడై ఉండమని అడుగుతున్నాం తండ్రి. వారి రాకపోకలలో మీరు తోడై ఉండి తండ్రి ఇక వారి పని పాటలు ముగించుకొని సాయంకాలం వారి గృహాలకి క్షేమకరంగా వచ్చినట్లు మీ సన్నిధి, మీ కృప, మీ కాపుదల దయచేయమని అడుగుతున్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి ఈరోజు ఉదయకాల సమయంలో పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీ సన్నిధిలో నాయన దీవించమని, ఆశీర్వదించమని అడుగుచున్నామయ్యా. అయ్యా సేవకులను, సేవకుల కొరకు తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా సేవకులకు అందరికీ తండ్రి మంచి ఆరోగ్యాన్ని నాయన, ఇదిగో తండ్రి నాయన వాక్యాన్ని సరిగా విభజించి బోధించడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని, బుద్ధిని అనుగ్రహించండి అయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి వారి కుటుంబాల కొరకు తండ్రి పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరి కొరకు తండ్రి ఇంకో నాయన అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరి కొరకు తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా సహాయం దయచేయండి నాయన, కృప దయచేయండి నాయన. ఇక నేను శోధనలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి నాయన మీ సన్నిధి తోడించి శోధన జయించడానికి కావాల్సిన శక్తిని దయచేయండి నాయన. శోధన తప్పించుకోవడానికి కావాల్సిన మార్గాన్ని దయచేయండి తండ్రి. అలాగే తండ్రి నాయన సహింపగలగినంతకంటే ఎక్కువగా శోధింపబడినని లేఖనం సెలవిచ్చినది కదా. అట్టి సన్నిధి అట్టి మీ కృప కాపుదల దయచేసి బిడ్డలకు సోదరులు మీరు తోడు ఉండమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా మీ సన్నిధిలో విధవరాండ్రను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా విధవరాండ్రకు నాయన ఇక నైనా మీ కాపుదల దయచేయమని అడుగుతున్నాం, మీ సన్నిధి దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా వారి పక్షాన్ని వాద్యమాడే దేవుడవు నాయన. అయినా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం నాయన. మరి ముఖ్యంగా తండ్రి ఇదిగో అప్పుల బాధల్లోనూ అప్పుల సమస్యల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి కూడా తండ్రి నాయన మీ సన్నిధి తోడించమని తండ్రి, అప్పుల బాధల నుంచి అప్పుల సమస్యల నుంచి విడిపించమని అడుగుచున్నాం నాయన. ఇదిగో తండ్రి ప్రార్థన చేయకుండా అడ్డగించే ప్రతి అంధకార శక్తులను నాయన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో బంధిస్తున్నామయ్యా. అయ్యా మీ కృప చూపించండి అయ్యా. అయ్యా మద్యపానమునకు ధూమపానమునకు అనేక చెడు అలవాట్లకు లోబడిపోయి ఉన్నటువంటి బిడ్డలందరినీ నాయన ఆ సాతాను తంత్రాలలో నుంచి బిడ్డలను విడిపించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా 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 మీకును మాకును మధ్యన తండ్రి ఇక నైనా సాతానుడు కట్టిన యెరికో లాంటి గోడలన్నింటినీ పడదోయమని అడుగుచున్నాం నాయన. నాయన ఒకవేళ మా హృదయములో చేదైనా వేరేదైనా మొలిచి ఉన్నా తండ్రి నాయన అది పెరికి వేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా పాపము నుండి సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాపము నుండి, నేత్రాశలో నుండి తండ్రి, గర్భములో నుండి తండ్రి బిడ్డలను విడుదల దయచేయమని అడుగుతున్నాం నాయన. నాయన మరేవి కూడా తండ్రి నాయన మీకును మాకును మరి మధ్యగా ఉండకుండా తండ్రి నాయన మేము మరింత మీ దగ్గరగా అయినట్లు తండ్రి నాయన మీరే మాతో మాట్లాడమని అడుగుతున్నాం నాయన. నువ్వు మాట్లాడే దేవుడవయ్యా. అయ్యా నువ్వు జీవం గల దేవుడవయ్యా. అయ్యా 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 తండ్రి ఇక నాయన మీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని తండ్రి ఈ పరలోక కనాను ప్రయాణములో తండ్రి ఇక నాడు నీ బిడ్డలకు తోడు ఉండి నడిపించిన రీతిగా తండ్రి మమ్మల్ని నడిపించమని అడుగుచున్నామయ్యా. అయ్యా సమస్త దుర్నీతుల నుంచి బిడ్డలందరినీ కూడా విడిపించమని అడుగుచున్నామయ్యా. అయ్యా అన్యుల చేతుల నుంచి విడిపించమని అర్థిస్తున్నామయ్యా. అయ్యా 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 బలాత్కారుల చేతుల నుండి విడిపించమని అడుగుచున్నామయ్యా. అయ్యా శ్రమల్లో నుండి విడిపించమని అడుగుచున్నామయ్యా. అయ్యా ఆపదల నుంచి విడిపించమని అడుగుచున్నామయ్యా. అయ్యా కీడుల నుండి తప్పించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా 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 తండ్రి తగ్గింపు జీవితం కలిగి ఉండినట్లు ఆయన సహాయం దయచేయండి ఆయన. ఆయన సాతాను మీద విజయం మాకు దయచేయండి ఆయన. సాతానును శీఘ్రముగా మా కాళ్ళ కింద చిత్త చొక్కించమని మీ సన్నిధిలో అర్థిస్తున్నాం తండ్రి. నాయన అనేక మంది అక్రమ సంబంధాలలో నాయన ఇక ఉండి తన జీవితాలను నాశనం చేసుకుంటున్నారు నాయన. ఇంకా క్షణమాత్రం నీ లోకాశల నుంచి నాయన బాధలు పడుతున్నటువంటి ప్రతి బిడ్డని కూడా విడిపించమని, మీ దయరెక్కల చాటును భద్రపరచమని, మీ కృపా కాపుదల దయచేయమని మరి ప్రార్థనతో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని, OUR GOD channel ఉన్న ప్రతి సబ్స్క్రైబర్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని మీ దయరెక్కల చాటును భద్రపరచమని ఈ సమస్త ప్రార్థన మీ ప్రియ కుమారుడు, మా ప్రభువు, లోకరక్షకుడు, జగత్రక్షకుడు, అన్ని నామాల కంటే పైనామైనటువంటి యేసుక్రీస్తు వారి యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి ప్రార్థన సమర్పించ పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్.